Telangana రాష్ట్రంలో సెర్ప్ సీఈఓ కార్యాలయం ముట్టడి. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఈరోజు 16 అక్టోబరు 2025న జరిగిన హైదరాబాదులో సెర్ప్ సీఈఓ గారి ఆఫీసు ముట్టడి కార్యక్రమానికి రాష్ట్ర వివోఎస్ జేఏసీ కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లాల వివోఎస్ మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల వివోఎస్ కమిటీ అధ్యక్షులు ఆర్ఎం కాంతారావు ఆధ్వర్యంలో 15 మంది వివోఎస్ వెళ్లడం జరిగింది. ముఖ్య డిమాండ్స్: కనీస వేతనము 26,000 ఇవ్వాలని, సెర్ప్ ఉద్యోగులుగా గుర్తించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, వ్యక్తిగత బీమాతో పాటు ప్రమాద బీమా చెల్లించాలి, అర్హులైన వివోలను సీసీలుగా గుర్తించాలి. ఈ ముట్టడి కార్యక్రమంలో పోలీసు జులుం చూపించారు. ఎక్కడికక్కడే అరెస్టులు లాంటివి చేశారు. లాఠీ చార్జీ. గుండాల నుండి వెళ్లిన వివోసులను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో 3 గంటల పాటు బంధించారు. మహిళా సమైక్య సంఘం లీడర్లను ఈ ప్రభుత్వం మహిళా మనురాలుగా తీర్చిదిద్దుతామని చెప్పి అరెస్టులు, లాఠీ చార్జీలు చేయడమేనా అని ప్రశ్నించారు. గుండాల నుండి పాల్గొన్నవారు అరెం కాంతారావు ఏపలగడ్డ, ఈసం బొమ్మయ్య కొడవటంచ, ఇరప పొట్టయ్య వెన్నెలబయలు, వాగబోయిన రాంబాబు కొమ్ముగూడెము, సనప శ్రీనివాసు నర్సాపురము, రోజా పడుగోనిగూడెము, మంకిడి వినోద జగ్గాయిగూడెము, ఎం రాధిక కృష్ణవేణి పోతిరెడ్డిగూడెము, సుహాసిని ఈసం కల్పన సాయనపల్లి, లక్ష్మి సిహెచ్ విజయ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి, నశించాలి, నశించాలి. వివోల ఐక్యత, వివోల ఐక్యత, వివోల ఐక్యత, వివోల ఐక్యత. పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం.
కనీస వేతనం కావాలి, కనీస వేతనం కావాలి, కనీస వేతనం కావాలి, కనీస వేతనం కావాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కనీస వేతనం కావాలి.